శారీస్ అన్నిట్లో బిల్లు పెట్టేశాను మొత్తం ఆమె. హలో అండి, అందరికీ నమస్కారం. సో మోస్ట్ డిమాండింగ్ అండ్ అందరూ అడుగుతున్నటువంటి 999 డోలా శారీస్ అయితే తీసుకొచ్చేసాను. ఏమైతే 1399, 1499 సేల్ నడుస్తున్నటువంటి క్వాలిటీ ఉందో సేమ్ ఫ్యాబ్రిక్ అండి. సూపర్ ఫ్యాబ్రిక్ అసలు. మీలో బోల్డ్ మంది తీసుకున్నారండి 40K special కింద. చాలా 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 ఇప్పుడే ఓపెన్ చేస్తుంది కుమారి కూడా. చాలా మంది మోస్ట్ డిమాండింగ్ ఉన్నటువంటి శారీస్ అనమాట. 40K special video అండి. Don't miss the collection అండి. సో ఇంత మంచి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్, ఓకేనా? అస్సలు వీడియో అయితే కంటిన్యూషన్ చేస్తాను చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను చెప్పడం కన్నా మీలో ఎంతమంది తీసుకున్నారో కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఈ వీడియో గివ్ అవే తీద్దాం. అదేవిధంగా ఇవాళ లైవ్లో 40K విన్నర్స్ని కూడా అనౌన్స్ చేద్దాం. ఎందుకంటే చాలా రోజులైంది కదా, మళ్ళీ వాళ్ళు ఇంకా అనౌన్స్ చేయలేదని అంటున్నారు కాబట్టి వాళ్ళు అనౌన్స్ చేద్దాం. జస్ట్ ఫర్ 999 మాత్రమే. క్వాలిటీ సూపర్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా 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 బాగుంటుంది. ఓన్లీ 999 అండి. మంచి లావెండర్ కలర్ అండి, వంగపూ కలరు. లావెండర్ అంటే మనం లావెండర్ అంటే వేరే ఎక్స్పెక్ట్ చేసామంటారు. బ్లౌజులు ఉన్నాయి, పళ్ళులు ఉన్నాయి, శారీస్ అయితే డ్యామేజ్ లేవు అండ్ క్వాలిటీ చాలా బాగుంది. జస్ట్ ఫర్ 999 వేసి అవును తసరా ఏ చెప్తా. తసర్ జార్జెట్ అండి, బ్యూటిఫుల్ ముంగా తసర్ జార్జెట్ సూపర్గా ఉందండి. ఇందులో 2-3 పీసెస్ అయితే ఉన్నాయి. నేనైతే ప్రైస్ వేరియేషన్ అయితే పెడతాను. ఇవే శారీస్ 1800 అన్నా సేమ్ క్లాతే, 2500 నడిచినా ఇదే క్లాత్. అదేవిధంగా ఫ్రెష్లో 4000 పెట్టి కొనుక్కున్నా మీరు ఇదే క్లాత్ అండి. ఇందులో క్లాత్ మారే సెక్షన్ ఏం లేదు. Pure tussar georgette just for 1199 అండి. ఇది కూడా ఏంటంటే అందరూ అడుగుతారన్న కారణంతో మాత్రమే. లైట్ నేరేడు కలర్ అండి విత్ రంకాట్ డిజైన్, చాలా బాగుందండి. శారీ వచ్చేసరికి ఓన్లీ 999 అండి. ఇది శారీ చూడడం కంటే వేర్ చేస్తే దీని అవుట్ఫిట్ ఎలా ఉందనేది తెలుస్తుంది. ఓన్లీ 999 అండి. శారీ క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. అండ్ మంచి పీచ్ కలర్ అండి. అసలు శారీ ఫ్యాబ్రిక్ మీకు ఇక్కడ అర్థమైపోద్దండి, ఈ షైనింగ్తోనే తెలిసిపోతుంది ఎంత ప్యూరిటీ ఉంది అనేది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. 999, 999 వేసి డన్ అని పెట్టకండి. షిప్పింగ్ ఛార్జెస్ 100% ఉంటాయి. చాలా సక్సెస్ఫుల్గా బాబా దయ వల్ల 999 శారీస్ చాలానే సేల్ చేసామండి. మీలో చాలా మందికి రీచ్ అయిపోయినాయి. అండ్ సేల్ చేసుకునే వాళ్ళు కూడా దీంతోనే మొదలుపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ నాకు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మంచి టిష్యూ శారీ అండి, సూపర్గా ఉంది. టిష్యూ క్రేప్, ఇది క్రేప్ మీద టిష్యూ బ్రకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్గా సూపర్గా ఉంది. జస్ట్ ఫర్ 999 మాత్రమే. అండ్ బాందేజ్ అండి, పైన కింద బాందేజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అండి, పళ్ళు కూడా బాందేజే వస్తుంది. శారీ ఓవరాల్గా మంచి గ్రేప్ జ్యూస్ కలర్ అండి. చూడొచ్చు మీరు శారీ ఓవరాల్ లుక్ చూసుకోండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఏమంటారు తంచువై టిష్యూ అండి, డ్యూయల్ షేడ్. యాక్చువల్గా ఈ 1599 నేను స్టిల్ అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పా, ఎప్పుడు చెప్తున్నా, స్టిల్ 99. మనం ఇవన్నీ 1599 సేల్ పెట్టామండి, మీ అందరికి గుర్తే ఉండుండొచ్చు. సో మళ్ళీ అందరూ ఇది అడగకుండా ఉండడానికి జస్ట్ ఒక 100 వేరియేషన్ అయితే పెడదామండి. ఓన్లీ 1099. ఆ బండిల్ అలా చూపించామా మనం ఎప్పుడు వచ్చిందని చెప్పడానికి. సో ఇదిగోండి జస్ట్ నో బండిల్, ఇదిగోండి ఇలా బండిల్ అయితే వచ్చింది. అందులోంచి ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇప్పుడే వచ్చింది స్టాక్, ఆల్రెడీ ఉన్న స్టాక్ కాదు, ఉంచి లేవన్నామన్న మాట మాత్రం అనొద్దు. అసలు శారీ క్వాలిటీ చూడండి, ఎంత లైట్ వెయిట్గా ఉంది శారీ, ఎంత బాగుంది అంటే అంత బాగుందండి శారీ. జస్ట్ ఫర్ 999, 1099 అండి ఇది.
మంచి గ్రీన్ కలర్ అండి. So beautiful green colour, only 1009, so only 1000 అండి, 999. మంచి డార్క్ నేరేడు కలర్ అండి, ఓన్లీ 999 అండి. శారీ ప్రైస్ ఓన్లీ 999. అండ్ తసర్ జార్జెట్ అండి. ఇది తసర్ జార్జెట్ కూడా కాదండి, ప్రీమియం డోలా విత్ మనకి ఏంటంటే జీరో సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంటుంది. కలకత్తా ఫినిషింగ్ ఇచ్చారనమాట శారీకి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, పింక్ కలర్ అండి. ఇన్ కేస్ అసలు డౌట్ లేకుండా ఇది తీసేసుకోండి, నచ్చి తీరుతుందండి ఎవరికైనా సరే. 1099 అంటే మళ్ళీ అందరూ అడగకుండా కొంచెం వేరియేషన్ చెప్తున్నాను అంతే, వేరే ఏమనుకోవద్దు. సో మంచి పీచ్ పింక్ అండి. క్లాత్ చూడండి అండి, డోలా క్రేప్లా వచ్చిందనమాట. చాలా ప్రీమియం ఉందండి క్వాలిటీ అనేది. జస్ట్ ఫర్ 999 మాత్రమే, ఓన్లీ 999 అండి. సో టమాటా కలర్ అండి, జస్ట్ ఫర్ 999. ప్రతి చీరకి బ్లౌజ్ వస్తుందండి, ప్రతి చీరలోనూ బ్లౌజ్ ఉంది, ప్రతిదీ ప్లెయిన్ వస్తుంది. అండ్ చాపముల డిజైన్ అండి, లావెండర్ కలర్, డిసెంబర్ కలర్ అంటే అర్థమవుతుంది. సో డిసెంబర్ కలర్ అనమాట, బ్లౌజ్ ప్లెయినే వస్తుందండి. సో ఇది కూడా మంచి గ్రేప్ జ్యూస్ కలర్ అండి. చాలా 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 బాగున్నాయి. మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి శారీస్ అసలు ఇప్పుడు నేను చూపించే శారీనా అండి ఎక్కడా దొరుకుద్దండి ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు 999కి ఇంత హెవీ శారీనా అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. మంచి సిల్వర్ అండ్ గోల్డ్తో సూపర్ ఉంది పీస్. పీచ్ పింక్ అండి. శారీ అంతా బుటీస్ అండ్ బ్లౌజ్ బుటీస్తో వచ్చింది. అండ్ శారీ సింప్లీ సూపర్ అండి, చాలా రాయల్ లుక్ వస్తుంది ఇది. ఇప్పుడు ఈ శారీకి ఇదే కలర్కి స్కై బ్లూ కలర్ బ్లౌజ్ వేస్తున్నారండి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఆరెంజ్ కలర్ ఎంత బాగుందండి. ట్రెండ్ ట్రెండ్ ట్రెండ్, మీరే ట్రెండ్ సెట్ చేయాలి, ఎక్కడ ఎవరు ట్రెండ్ కాదు, మీరే కాంట్రాస్ట్ వేయడం, ఎవరైనా చూసి అడగడం అంతే. సో మంచి పేస్టల్ కలర్ అండి, బుటీస్లో బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉందండి. ఒకసారి నేను ఒక శారీ చూపిస్తాను మీకు, మీకే తెలుసండి ఈ శారీ అదే ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీద ఎంత నడిచింది అనేది మీకే తెలుసు. ఇది డోలా అనమాట. ఇందులో క్రేప్ వచ్చింది అంటే కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. సో ఇది డోలా అండి. సో డోలా ఫ్యాబ్రిక్లో ఇదే డోలాలో అన్ఫినిష్డ్లో ఇవే శారీస్ చాలా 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 ప్రైస్ నడిచినాయి. మంచి గ్రేప్ జ్యూస్ కలర్ అండి, సూపర్గా ఉంది. తామర పువ్వులతో చక్కగా మనకి ఇదంతా కూడా చాలా నీట్గా ఇదిగోండి వాయిద్యాలు వాయిస్తున్నట్టు, ఒక నదిలో వెళ్తున్నట్టు, అండ్ పైన ఒక గట్టు మీద మనకి జంతువులు ఉన్నట్టుగా మంచి స్టోరీ థీమ్ ఆఫ్ శారీ అండి. మీరు ఎలా అంటే మీకు బై హ్యాండ్ వచ్చాక క్లాత్ చేసుకున్నాక చెప్తారండి మేము ఏం చెప్పాము, నిజమా అబద్ధమా అనేది మీకు ఇంటికి వచ్చాక తెలుస్తుంది అనుకోండి, అది వదిలేద్దాము. So beautiful premium quality of saris అండి. ఇదైతే మాత్రం ఒక 100 ఎక్కువ పెడదాము, 1099. ఏం కాదు, అందరూ ఇది అడుగుతారన్న జస్ట్ ఒక కారణం అంతే. 1099 అండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్తో the best కలెక్షన్తో అయితే ఈ మీ 40K special video అయితే వచ్చేస్తుంది. Don't miss the collection అండి. లాస్ట్ టైం ఎవరు మిస్ అయినా కూడా ఇప్పుడైతే మిస్ అవ్వద్దు. Never before never after collection అయితే ఉందన్నమాట మీకు.
సో ఈ వీడియో అయితే ఇంతవరకే పెడుతున్నానండి, ఎందుకంటే ఇంతవరకు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని కలర్స్ అయితే చూపిస్తానండి. So don't miss collection. Thank you so much అండి అందరికీ కూడా. Thank you. And fabric quality కూడా సూపర్గా ఉందండి, అసలు ఎంత బాగుందో క్వాలిటీ. అండ్ వీవింగ్ కూడా మీకు అసలు వెనకాల బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడండి, అది విషయం.